అలా 100 రోజులు స్కీమ్ 6 గ్యారెంటీ అమలు చేస్తామన్నారు. దరఖాస్తులు తీసుకున్నారు. తీసుకున్నాక ఏమంటున్నారు, నెల రోజుల్లో మేము కంప్యూటర్లో దాన్ని పొందుపరుస్తామని చెప్పన్నారు, యాడ్ చేస్తామన్నారు, నమోదు చేస్తామన్నారు. దాని తర్వాత క్షేత్రస్థాయిలో మేము లబ్ధిదారులకు గుర్తిస్తామన్నారు. ఈ దరఖాస్తుల పరంగా ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు మార్చిలో ఏప్రిల్లో ఎన్నికలు ఉండే అవకాశం అనేది అందరికీ తెలుస్తుంది. మళ్ళీ ఎన్నికల కోడ్ వస్తుంది. మరి ఎప్పుడు అమలు చేస్తారు? 100 రోజులు ఎట్లా అమలు చేయగలుగుతారు మీరు? గత ప్రభుత్వం చేసిన అప్పులకే వడ్డీ చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. జీతాలు కూడా చెల్లించలేని స్థితిలో తెలంగాణ రాష్ట్రం ఉంది. ఇప్పుడు ఆ వడ్డీలు ఎట్లా చెల్లిస్తారు? ఫస్ట్ ఆర్ జీతాలు ఎట్లా ఇస్తారు? చేసిన అప్పులు ఎట్లా తీరుస్తారు? సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేస్తారు? గతంలో ఉన్నాయి కానీ తర్వాత కానీ. దాంతోపాటు ఈ 6 గ్యారెంటీలను ఏ విధంగా మీరు అమలు చేస్తారు? ఫస్ట్ దాని మీద క్లారిటీ ఇవ్వాలి. మా పడాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో, సరే అసెంబ్లీలో ఏ రిజిస్టర్ అయిపోయింది, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు మెజార్టీ స్థానాల్లో గెలిపిస్తే వాళ్ళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడబోతుంది కాబట్టి అదనంగా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉంది. మన తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్న అన్యాయాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఉన్న అప్పుల విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చి న్యాయం జరిగే విధంగా చేసే అవకాశం ఉంటుంది. ఈ సంఘటనకు బాధ్యులైన విషయంలో సిట్టేస్తే ఏమైంది విచారణ? ఈ విచారణను ఆపే ప్రయత్నం చేసిన వ్యక్తుల మీద విచారణ జరపాలి. పూర్తి స్థాయి విచారణ జరిపి దీనికి బాధ్యులైన వ్యక్తుల మీద, ఆ సంస్థల మీద, వాళ్ళని కాపాడాలని ప్రయత్నించిన ప్రభుత్వ పెద్దల మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలి. ఒకటి ఇంటర్మీడియట్ విద్యార్థులు. దాంతోపాటు డ్రగ్స్ కేసులో చాలామంది పెద్ద పెద్ద మనుషులు ఉన్నారు. అప్పుడున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఊకదంపుడు ఉపన్యాసం వారం రోజులు టీవీలలో మొత్తం అదే, ఎవరిని వదిలిపెట్టాము, పట్టుకుంటా కదని వదిలిపెట్టేది, ఎవరిని వదిలిపెట్టాము, ఎవరిని వదిలిపెట్టాము, ఎవరిని అందరూ వదిలిపెట్టారు. అయిపోయా. దాన్ని మీద సిట్టేసిర్రు. దాన్ని పెద్ద పెద్ద హస్తం ఉంది, బీఆర్ఎస్ పార్టీలో హస్తం ఉంది కాబట్టి దాన్ని పక్క పడేసారు. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్లో బీఆర్ఎస్ పార్టీ నాయకుడు హస్తం ఉందని చెప్పి ఆరోపణలు వచ్చినాయి. ఆ ఆరోపణలు వాస్తవం కాకుండా వీళ్ళు ఎంక్వైరీ చేసేవాళ్ళు అసలు దోషులు ఎవరో ఇద్దరు పట్టుకున్నారు, వాళ్ళు బయటకు వచ్చి జల్సా తిరుగుతున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. 60 లక్షల మంది యువత భవిష్యత్తు అంధకారం అయిపోయింది.
దాని మీద విచారణ లేదు. మళ్ళా దాని మీద ప్రశ్నిస్తే నా మీద దొంగ కేసు పెట్టారు. కానీ టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో కూడా ప్రభుత్వము నిష్పక్షపాతంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా విచారణ జరపాలి. తెర వెనుక ఉన్నారు, తెర మీద ఉన్నారు, దీన్ని వీళ్ళని కాపాడే ప్రయత్నం చేసింది ఎవరు, దాని మీద కూడా విచారణ జరిపించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. వాళ్ళ నయీం ఆస్తులు లోడ్లకు లోడ్లు, ట్రాక్టర్లో ట్రాక్టర్, టిప్పర్ టిప్పర్ డాక్యుమెంట్స్ దొరికినాయి, అక్రమంగా ఆస్తులు సంపాదించిండు అని చెప్పించి అప్పటి రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు చెప్పారు, విచారణ అధికారులు చెప్పారు. ఏమైనాయి అవి? నయీం ఆస్తులు ఏమైనాయి? ఎవరి చేతులు ఉన్నాయి? ఆ డాక్యుమెంట్స్ ఏవి? దాని మీద చేసిన సిట్టు ఏమైంది? విచారణ నివేదికలు ఏవి? సిట్టులు ఇన్ని సిట్లు వేసారు కదా, ఇవి అప్పుడు కేసీఆర్ సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్, దానికి ఉపయోగపడే అవి. ఈ సిట్ల విచారణ, సిట్ల మీద కూడా విచారణ జరపాలి. విచారణ అధికారులు తప్పు చేస్తే కూడా వాళ్ళని యాక్షన్ తీసుకోవాలి. ఇంకోసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిట్ చేసినా కూడా వాళ్ళు కూడా భయం ఉండాలి. ఎస్, ఒక సిట్ అనేది ఏదైనా విచారణ సంస్థ చేస్తే నిష్పాక్షికంగా, నిజాయితీగా.